మరొకసారి అదిరిపోయే నా వంట రుచుల్లోకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సమ్మర్లో మామిడికాయ పప్పు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఈ మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూసేయండి. అది కూడా టేస్టీగా, సింపుల్గా. ముందుగా ఒక గ్లాస్ పప్పుని తీసుకోండి, కందిపప్పుని. సగం గ్లాస్ పెసరపప్పుని తీసుకోండి. ఈ రెండింటిని బాగా శుభ్రంగా కడిగేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఈ నానిన పప్పుని కుక్కర్లో వేసేసి దీంట్లో మనము తగినంత నీళ్ళని వేసేసుకుందాం. ఈ నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేటప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. పప్పు బాగా మెత్తగా ఉడకాలంటే ఉడికేటప్పుడు కొద్దిగా వంట నూనెని వేసుకోండి. సో ఇలా వేయడం వల్ల పప్పు చాలా బాగా ఉడుకుతుంది. ఇలా కుక్కర్ మూత పెట్టేసి మనం త్రీ ఫోర్ విజిల్స్ అయ్యేదాకా స్టవ్ మీద ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసినాక కుక్కర్ చల్లారిన తర్వాత విజిల్ తీసేసి మనం మామిడికాయలని ఎంత తీసుకుంటున్నామన్నది పప్పుని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను గ్లాస్ కందిపప్పు, సగం పెసరపప్పు వేసుకున్నాను కాబట్టి నేను ఒక పెద్ద మామిడికాయని కోసుకొని దీంట్లో చాలా మిరపకాయలను వేసి ఒక టమాటోని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కుక్కర్ తీసిన తర్వాత పప్పు ఉడికిందా లేదా చూసేసుకొని పప్పుని కొద్దిగా స్పూన్తో అలా కలిపేసుకొని మనం కోసిపెట్టిన ఈ మామిడికాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయలని, అలాగే టమాటో ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ కలుపుకుందామండి. సో మరి ఒకసారి మనము మూత పెట్టి కుక్ చేసుకుంటాం కాబట్టి తగినంత నీళ్లు వేసేసి ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కొద్దిగా బెల్లం వేసి తగినంత కారం వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలాగ కలిపేసి కుక్కర్ మూత మళ్ళీ మనము పెట్టేసుకొని ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకుందాం. సో అప్పుడు మనకి మామిడికాయ మెత్తగా మొత్తం గుజ్జు గుజ్జుగా కాకుండా అక్కడక్కడ మామిడికాయ ముక్కలు మనకి తినేటప్పుడు వస్తూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా పప్పు ఉడికిన తర్వాత విజిల్ తీసి చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టేసేయండి. సో ఇప్పుడు మనము తాలింపుని వేసేసుకుందాం. తాలింపు కొరకు ఒక గిన్నెలో మీరు ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకోండి. ఈ పప్పు నెయ్యితో తాలింపు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నెయ్యి ఒక స్పూన్ కావాలంటే వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. సో నెయ్యి అంటే చాలా ఇష్టం మా ఇంట్లో. సో తాలింపు గింజలు మనకి ఏమేమి వేసుకోవాలో మీకు అందరికీ తెలుసు కదండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, కరివేపాకు రెమ్మలు ఇలా వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువని వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ తాలింపు మంచి రంగులోకి వచ్చిన తర్వాత పప్పుని తాలింపులోకి వేసేసుకోండి. అంతేనండి, సింపుల్గా సమ్మర్లో చేసుకునే మామిడికాయ పప్పు రెడీ. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ పప్పును ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my video.